నా డ్రైవరా నీ నన్న లవ్వ.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇంతవరకు ఈ కారుకి డ్రైవర్ రాలేదు. ఒకసారి ఫోన్ చేద్దాం. హలో, రవి ట్రావెల్స్ అండి.
అవునండి.
మాకు ఒక కత్తి లాంటి కుర్రోడు కావాలండి. ఒక కత్తి లాంటి కుర్రోడు కావాలండి డ్రైవర్కి.
డ్రైవర్గా కావాలండి?
అవునండి.
ఓకే, పంపిస్తాం మేడం. వాట్సాప్ పెట్టండి మీరు.
ఓకేనండి, తప్పకుండా.
ఓకే ఓకే, thank you.
నా డ్రైవరా నీ నన్న లవ్వరా.
అబ్బా, సరైన డ్రైవరే దొరకట్లేదు. ఈ డ్రైవర్ వస్తున్నామని ఎప్పటికి వస్తాడో ఏంటో.
ఏమండి,
ఎవరు?
డ్రైవర్ కావాలన్నారు కదా, వచ్చాను.
అవునండి. వచ్చేయండి, లోపలికి వచ్చేయండి.
ఓకే, రమ్మంటారా?
వచ్చేయండి. నువ్వేనా డ్రైవర్వి?
అవును మేడం,
నీకు లైసెన్స్ ఉందా?
నాకు హెవీ లైసెన్స్ ఉంది మేడం.
అయితే డ్రైవింగ్ బాగా చేస్తావా?
డ్రైవింగ్ మాత్రం అల్లాడిస్తాను మేడం.
కారుని అల్లాడిస్తావా, ఇంకేమైనా అల్లాడిస్తావా?
మెత్తగా స్పీడ్గా డ్రైవింగ్ చేయడం నా ప్రత్యేకత మేడం.
ప్రతిరోజు ఇంజిన్ చూస్తూ ఇంజిన్ ఆయిల్ మారుస్తూ ఉండాలి.
అలాగే మేడం, తప్పకుండా ఇంజనీరింగ్ మాత్రం మా ప్రత్యేకత. సరైన డ్రైవర్ దొరక్క బాధపడతారా మేడం?
అవును, సరైన డ్రైవర్ దొరక చాలా బాధపడుతున్నాను.
మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెప్తాను మేడం. ఎవరైనా హెవీ డ్రైవింగ్ చేయమంటే ఎవరు చేస్తారు మేడం? కొద్దిగా చూసి చూడనట్టు పోవాలి కదా. ఎంత మాత్రం మీరు డ్రైవర్గా ఉంటే అర్థం చేయాలని చేయలేరు కదా.
డ్రైవింగ్ అంటే ఆ మాత్రం చెయ్యాలి కదా.
బాడీ ఫిట్నెస్ కూడా ఉండాలి కదా మేడం చేయాలంటే ప్రతిసారి. మీరు ఆలోచించాలి కదా, కొద్దిగా ఆలోచించాలి మేడం, నవ్వటం కాదు.
సరేలే కానీ జీతం ఎంత తీసుకుంటావు?
మీ ఇష్టం మేడం, మీరు ఎంత ఇస్తే అంత తీసుకుందాం అనుకుంటున్నాను నేను.
పని చేసేది నువ్వు, దానికి తగ్గ జీతం వాడికి ఇస్తాను.
మిమ్మల్ని చూసిన తర్వాత జీతం అడగాలనిపిస్తుంది మేడం. జస్ట్ ఎక్కువ అవసరం లేదు, ఒక 10,000 ఇవ్వండి మేడం, మీకు చక్కగా చేసి పెడతాను. ఇల్లు మాత్రం సూపర్గా ఉంది మేడం, మీకులాగా మీ అంత అందంగా ఉంది ఇల్లు కూడా.
చూస్తారా? పదండి.
చూపించండి ఎలా ఉందో. మిమ్మల్ని చూసే ఇల్లు కూడా చూడాలనిపిస్తుంది. అబ్బా సూపర్గా ఉంది మేడం, మీ అంత అందంగా ఉంది ఇల్లు కూడా. అసలు మామూలుగా లేదు, ఏసీ, డబుల్ కాట్ మంచం, దోమతెర, ఆహా నాకు ఉందో అనిపిస్తుంది మేడం ఇక్కడ ఇంట్లో.
మా సార్ అంటే ఏమనుకున్నారు? ఆ మాత్రం ఉండిద్ది.
ఆహా ఉండాల్సిందే. అందుకే మేడం మీ డ్రైవర్గా చేస్తాను మేడం. జీతం ఎంతైనా ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు.
అలాగే తప్పకుండా. ఆటోమేటిక్గా నీ శాలరీ పెరిగిపోతూ ఉంటుంది.
మీరే చూస్తారు కదా మేడం నా నమ్మకం, నా డ్రైవింగ్ పవరు.
చూద్దామనే కదా పిలిపించింది.
అందుకే కదా వచ్చింది.
పదండి, అలాగే కూర్చొని మాట్లాడుకుందాం.
వెళ్దామా?
పదండి.
లవ్ చెయ్యాలా వద్దా? లవ్ చెయ్యాలా?
ప్రతిరోజు ఉదయం 9ంటికి రావాలి, పని అయిన తర్వాతే ఇంటికి వెళ్ళాలి.
నేను ఉదయం 7 గంటలకల్లా వస్తాను, పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాను.
ఇదిగో తాళాలు తీసుకోండి, కార్ కండిషన్ ఎలా ఉందో చెక్ చేసుకోండి.
కారుకి ఏంటి మేడం కత్తిలా ఉంది, నా చేయి పడిందనుకో ఇక తిరిగే ఉంది కారుకి.
సున్ రే జాను దిల్లు చేసారే ను అది.
అబ్బా, నీ చేతిలో అంత పనితనం ఉందా?
నా పనితనం చూస్తే అబ్బా అనాలి మేడం ఎవరైనా సరే, అలా ఉండదు మన పనితనం.
అబ్బా, నీ చేతిలో అంత పనితనం ఉందా?
నా పనితనం చూస్తే అబ్బా అనాలి మేడం ఎవరైనా సరే, అలా ఉండదు మన పనితనం.
అబ్బా అనాలా ఆహా అనాలా? మీలాంటి డ్రైవర్ని చాలా మందిని చూశాను.
ఏంటి మేడం డ్రైవర్లు ఎంతమంది చూశారు మీరు? వాళ్ళ పనితనం మీకు నచ్చలేదే ఏంటి?
నేనిచ్చే జీతం వాళ్ళకి నచ్చలేదు, వాళ్ళు చేసే పని నాకు నచ్చలేదు.
అదే సంగతి. సరే మన పనితనం చూడడానికి ముందు ఎలా ఉంటుందో.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలిరా.
ఇంతకుముందు మీకు కారు డ్రైవింగ్ ఎవరు చేసేవాళ్ళు మేడం?
ఇంతకుముందు మా వారు చేసేవాళ్ళు. అయితే మా వారికి సరిగ్గా డ్రైవింగ్ కుదరట్లేదు అనేసి చూస్తున్నాము. మంచి డ్రైవర్ ఎక్కడైనా దొరుకుతాడేమో అనేసి వెతుకులాడుతున్నాము.
డ్రైవర్ కోసం చూస్తున్నారు.
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వలలు వెయ్యొద్దు వయసు మీద.
ఇంతకుముందు మీకు కారు డ్రైవింగ్ ఎవరు చేసేవాళ్ళు మేడం?
ఇంతకుముందు మా వారు చేసేవాళ్ళు. అయితే మా వారికి సరిగ్గా డ్రైవింగ్ కుదరట్లేదు అనేసి చూస్తున్నాము. మంచి డ్రైవర్ ఎక్కడైనా దొరుకుతాడేమో అనేసి వెతుకులాడుతున్నాము.
డ్రైవర్ కోసం చూస్తున్నారు.
అయ్యో రామ, ఈ బామ్మ భలే ముద్దొస్తున్నదే, అయ్యో రామ.
మేడం డ్రైవర్ లేడు కదా, మరి బయటికి వెళ్ళాలంటే ఎలా మీరు?
బయటికి లేదు, ఏం లేదు, తింటాము పడుకోవటము. నాకేమో డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం.
డ్రైవింగ్ అంటే మీకు ఇష్టమేనా?
చాలా ఇష్టం.
ఆహా, నాకు కూడా డ్రైవింగ్ చేయడం చాలా ఇష్టం మేడం. సరైన కారు దొరక ఎదురు చూస్తున్నాను. సరైన డ్రైవర్ దొరక బాధపడతారా మేడం?
అవును, సరైన డ్రైవర్ దొరక చాలా బాధపడుతున్నాను.
మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తాను మేడం, ఎవరైనా హెవీ డ్రైవింగ్ చేయమంటే ఎవరు చేస్తారు మేడం? కొద్దిగా చూసి చూడనట్టు పోవాలి కదా. ఎంత మాత్రం మీరు డ్రైవర్గా ఉంటే అర్థం చేయాలని చేయలేరు కదా.
డ్రైవింగ్ అంటే ఆ మాత్రం చెయ్యాలి కదా.
బాడీ ఫిట్నెస్ కూడా ఉండాలి కదా మేడం చేయాలంటే. ప్రతిసారి మీరు ఆలోచించాలి కదా, కొద్దిగా ఆలోచించాలి మేడం, నవ్వటం కాదు.
నీకు ఇష్టమైతే పనిలో జాయిన్ అయిపో, నీకు నెల నెల ఖచ్చితంగా జీతం ఇస్తాను, ఓకేనా?
ఓకే మేడం, మిమ్మల్ని చూసిన తర్వాత జాయిన్ ఎందుకు కాకుండా ఉంటాను. కరెక్ట్గా రేపు వచ్చి పనిలో జాయిన్ అవుతాను. Okay madam.
Okay.
Okay madam, రేపు ఉదయమే వచ్చి పనిలో జాయిన్ అవుతాను. Thank you madam.
Thank you.
చాలా స్మార్ట్గా ఉంది మేడం.
సరే సర్లే.
ఓకే
సరే, ఓకే.
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మ.
మేడం, రేపు ఉదయమే వచ్చి పనిలో జాయిన్ అవుతాను. Thank you madam.
Thank you.
చాలా స్మార్ట్గా ఉంది మేడం.
సరే సర్లే.
ఓకే.
సరే, ఓకే.